ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కింద రెడ్ కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ మీద ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుని నేను పెట్టే ప్రతి వీడియో అప్డేట్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం జరుగుతుంది.
నేను శనివారం ఉదయం ఎనిమిది గంటలకు మా ఇంటి దేవుడైన రామేశ్వరంలోని మునుస్వామి టెంపుల్లో పూజ చేసి, ఆ తర్వాత రామేశ్వరంలోని ఈశ్వరుని టెంపుల్లో పూజా కార్యక్రమం ముగించుకొని తొమ్మిది గంటల లోపలనే అక్కడి నుంచి ప్రచారం, తెలుగుదేశం పార్టీ తరఫున ప్రచారం మొదలు చేయడం జరుగుతుంది. మీరందరూ కూడా తప్పకుండా అటెండ్ కావాలా. మీకు అక్కడే బ్రేక్ఫాస్ట్ కూడా వచ్చిన జనానికి కానీ మీకు కానీ పత్రికా సోదరులకు అందరికీ కూడా, పార్టీ క్యాడర్కి అందరికీ కూడా అక్కడ బ్రేక్ఫాస్ట్ కూడా అరేంజ్ చేయడం జరిగింది. ఈ పత్రికా ప్రెస్ మీట్ ద్వారా నేను కార్యకర్తలకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, మీడియాకు అందరికీ తెలియజేసుకుంటున్నా. ఇంకొకటి, ఈ మధ్య ఎమ్మెల్యే రాచమల్లు గారు తెలుగుదేశం పార్టీలో ముగ్గురు నలుగురు ఉన్నారు అభ్యర్థులు, మూడు ముక్కలాట ఆడుకుంటున్నారు, తేల్చుకోలేని పరిస్థితి వాళ్ళది ఉంది అని చెప్పడమే తెలుగుదేశం పార్టీని ఎగతాళిగా కించపరిచినట్టు మాట్లాడడం జరిగింది. ఈరోజు ఆయన పరిస్థితి చూస్తే ఒకరిని విమర్శించేటప్పుడు వెనక కూడా చూసుకోవాలి మన పరిస్థితి ఏందని. ఈరోజు ఆయన పరిస్థితి చూస్తే ఆయన పార్టీలోనే ముఖ్య నాయకులే, కౌన్సిలర్లు, సర్పంచులు ముఖ్య నాయకులే. అతనికి లేనే లేదు, రాచమల్ల ప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే గారికి టికెట్ ఇస్తే ముప్పై వేలతో ఓడిపోతాడు, మేమైతే ముప్పై వేలతో అని కొందరు, నలభై వేలతో అని కొందరు, వాళ్ళ పార్టీలోనే వ్యతిరేకులంతా కలిసి నిన్నటి దినము ప్రచారం కూడా మొదలుపెట్టారు. మొట్టమొదటిగా యాదవ కులస్తుల్లో రమేష్ యాదవ్ గారు టికెట్ కోరుకుంటున్నారు.
రెండోది శివచంద్రారెడ్డి, మురళీధర్ రెడ్డి రెడ్డి గారులలో వైఎస్ఆర్టీసీపీ టికెట్ కోరుతున్నారు. మూడోది మైనార్టీ నాయకుడు ఇర్ఫాన్ బాషా, ఆయన అయితే నలభై వేల మెజార్టీతో నాకు టికెట్ ఇస్తానంటే గెలుస్తానని చెప్పేసి ఆయన కూడా నిన్న ప్రెస్ మీట్ ద్వారా అలాగే లోకల్ మీడియా ద్వారా కూడా తెలియజేయడం జరిగింది. ఇంకొక ఆయన వైశాస్లో సిప్పిగిరి ప్రసాద్ కూడా టికె ఆయన కూడా వైశాస్ ప్రసాద్ ఆయన కూడా టికెట్ ఆశిస్తున్నాడు. ఆయనకు వైశాస్లో మంచి పేరుంది, టౌన్లో కూడా మంచి పేరుంది. ఇంత మంచి పేర్లు ఉండే వాళ్ళందరినీ ఎమ్మెల్యే ఎందుకు దూరం చేసుకున్నాడో ఆయనకే తెలియాలి. మరి ఆయన పార్టీలో ఎవరికి టికెట్ ఇచ్చేది తొందరగా నిర్ణయిస్తే తెలుగుదేశానికన్నా మేము అప్పుడు కూడా గౌరవిస్తాం. తెలుగుదేశం పార్టీ కూడా తొందరలో నిర్ణయిస్తారు. కానీ ఏ పార్టీలో అయినా ఆశావాహులు ఉంటారు. ఆయన ఏదో పెద్ద మేధావిని అందరినీ తప్పులు పట్టడం, తెలుగుదేశం పార్టీని హేళనగా మాట్లాడడం, చంద్రబాబు నాయుడును లోకేష్ బాబును ఆయన హేళనగా మాట్లాడడం, హేళనగా మేమందరం కలిసి మాట్లాడితే నువ్వు తట్టుకోలేవు ఎమ్మెల్యే గారు. మేము నీకన్నా ఎక్కువ భాష భాష నేర్చిన వాళ్ళమే. కానీ ఒక సంస్కారం గల పార్టీ, క్రమశిక్షణ పార్టీ తెలుగుదేశం పార్టీ కాబట్టి మేము ఒక క్రమశిక్షణతో చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో ఒక క్రమశిక్షణతో మేము నడుచుకుంటున్నాం. నువ్వు ఈ విధంగానే మాటలు తూటాలు పేలుకుంటా పోతే నీకు మేము కాదు ప్రజలు నీకే సగము బుద్ధి చెప్తారు. నీ ఓటమి ఎప్పుడో ఖాయమైపోయింది ప్రొద్దుటూరులో. నేను సైతమని బోట్లు వేసుకున్నావు, నీ దోపిడీకి సైతమా, ప్రజలు మన్నలు పొందేదానికి సైతమా అనేది నువ్వు నిరూపించుకోవాలా వచ్చే ఎన్నికల్లో. నీకు దోపిడీ కాక కాకుండా పోయి నేను సైతం అంటే నీవు విజయకు విజయము చేయిస్తే తప్పకుండా నువ్వు పెట్టుకునే ఫ్లెక్సీలకు ఒక అర్థం ఉంది. కానీ నువ్వే ఓడిపోతే తప్పకుండా దోపిడీకి సత్యమన్నట్టు సిద్ధమన్నట్టు దాని ప్రజల తీర్పును నువ్వు అంగీకరించాలి. దీనికి కూడా నువ్వు సిద్ధపడి ఉండాలి. నీ పలకరాలు ప్రమాణాలు ఎలక్షన్ ఇంకా రెండు నెలలే ఉండేది, పది రోజుల్లో పదహైదు రోజుల్లోనూ నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ వచ్చే లోపలనే నువ్వు చేసిన వాగ్దానాలన్నీ కూడా మేము బయటపడతాం బయట పెడతాం. దాంట్లో నువ్వు ఆ రోజు సమాధానం చెప్పాలి. ఈరోజు టిడ్కో ఇండ్లు కట్టినా కూడా ఒక చంద్రబాబు నాయుడు దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఇండ్ల ఇళ్లను రెడీ చేయకుండా దాంట్లో నాశనం చేసి జగనన్న కాలనీలని పెట్టుకొని ల్యాండ్ అక్విజిషన్లో దోపిడీ డబ్బు తిని ఈరోజు జగనన్న ఇండ్లు ఏ ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి, పట్టుమని పది మంది అన్నా నువ్వు కట్టించిన ఇళ్లలో సంసారం ఉంటే చూపిస్తే మీడియా వాళ్ళని తొలుకొని పోయి మేమన్నా మేము కూడా సంతోషి సంతోషిస్తాం. ఎక్కడ నీళ్లు లేవు, వేసిన బోర్లలో ఉప్పు నీళ్లు వస్తున్నాయి, ఇళ్ళకు అప్పుడే పగుళ్ళు వస్తున్నాయి, ఏ ఇల్లు రెడీ కాలే. మాకు తెలిసి నువ్వు కట్టించిన ఇళ్లల్లో మొత్తం ఇళ్లల్లో కూడా నలభై నలభై ఇళ్ళు కూడా రెడీ కాలే. తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా మేము తిరిగి చూస్తాం, నీ నీ అవినీతి అంతా కూడా అక్కడ బయట పెడతాం. ఇవన్నీ లబ్ధిదారులకు మాయమాటలు చెప్పి ఎంతో సొమ్ము కాజేసినారు. లబ్ధిదారుల దగ్గర మళ్ళా ఎక్స్ట్రా డబ్బులు కూడా తీసుకున్నారు. మీకు వీళ్ళందరూ మీరు ఇచ్చిన లబ్ధిదారులు ఇల్లు కట్టుకునే వాళ్ళందరూ కూడా మీకు ఓట్లు వేస్తారంటే దాంట్లో టెన్ పర్సెంట్ కూడా మీకు ఓట్లు వేయరు. మళ్ళా ఈ ఇళ్ళన్నీ పూర్వవైభవం తేవాలంటే మళ్ళా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం ప్రభుత్వమే రావాలా. తప్పకుండా ఈ లబ్ధిదారులకు అందరికీ న్యాయం చేసి వాళ్ళ ఇళ్ళన్నీ కంప్లీట్ చేసి ఇక్కడ తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేయడం అయితే నూటికి నూరు శాతం ఖాయం. ఎన్ని జిమ్మిక్కులు చేసినా, ఎన్ని అబద్ధాలు చెప్పినా, ఎన్ని ప్రజలు చెప్పినా ఆ దేవతలందరూ అయిపోయినారు. ఇంకా నిన్ను ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు ఎమ్మెల్యే గారు, అది తెలుసుకోవాలి. తెలుగుదేశం పార్టీని నిందించడం మానుకుంటే నీకు గౌరవం ఉంటుంది, అంతగా లేదంటే అంతకన్నా ఎక్కువ మేము కూడా మాట్లాడాల్సింది వస్తుంది. తెలుగుదేశం చిన్న పార్టీ కాదు, నీ నలభై ఏళ్ల చరిత్ర పార్టీ. నువ్వు నువ్వు నీ పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ పెట్టి పదేళ్ల పార్టీ, పద్నాలుగేళ్ల ముఖ్యమంత్రిగా ఉన్నాడు. మళ్ళా ఇప్పుడు ఐదేళ్ళు మళ్ళా ముఖ్యమంత్రి కాబోతున్నాడు చంద్రబాబు నాయుడు. నీ జగనన్న ఐదేళ్ల ముఖ్యమంత్రి ఉండింది. నెత్తిన తలకాయ మీద చేతులు పెట్టి బుగ్గలు గిల్లి ముద్దులు పెట్టి ఒక తూరి ఒక తూరని రాజశేఖర రెడ్డి మీద చనిపోయినాడని అభిమానంతో నిన్ను మిమ్మల్ని అందరినీ ఎమ్మెల్యేలు జగన్ను ముఖ్యమంత్రిని చేసినారు ప్రజలు. అది ఇప్పుడు తెలుసుకున్నారు. మీరు వేసిన విద్యుత్ ఛార్జీలు కానీ, నిత్యావసర ధరలు రేట్లు కానీ ఇవన్నీ కూడా విపరీతంగా పెరిగిపోయి నువ్వు ఇచ్చే స్కీములు లబ్ధిదారులకు ఇచ్చే స్కీముల కన్నా ఎక్కువ వసూలు చేస్తున్నావు. తప్పకుండా ప్రజలు గమనించినారు. ప్రజలకు ఇచ్చే లిక్కరు ఏ విధంగా పన్ను రూపంలో నువ్వు ఎంత వసూలు చేస్తున్నావు, ఈ విధంగా ప్రజలకు ఎత్తిస్తున్నావు. ఒక మనిషి మీద లక్ష యాభై వేల రూపాయలు సంవత్సరానికి భారం వేసి పన్నుల రూపంలో నువ్వు వసూలు చేస్తున్నావు. నువ్వు ఇచ్చేది డెబ్బై వేలు ఎనభై వేలు ఒక మనిషికి లబ్ధి. ఇవన్నీ ప్రజలు తెలుసుకున్నారు. ప్రజల సొమ్మే తిని ఒక ముఖ్యమంత్రి అవినీతి పరుడైపోయి, ఎమ్మెల్యేలు అవినీతి పరుడైపోయి ఈ పొద్దు రాష్ట్రంలో తెలుగుదేశానికి వైఎస్ఆర్సీపీ నాయకులే పూర్వవైభవం తెచ్చే విధంగా తయారు చేశారు తెలుగుదేశం పార్టీని. కాబట్టి మా ముఖ్య నాయకుడు నారా చంద్రబాబు నాయుడు మళ్ళా అఖండ మెజార్టీతో పార్టీని విజయపదంలో నడిపించి నూట యాభై పైన ఎమ్మెల్యేలు మళ్ళా గెలుచుకొని నూట యాభై ఒకటి అప్పుడు జగన్కు వస్తే ఈసారి నూట యాభై రెండు పైనే చంద్రబాబు నాయుడుకు తెలుగుదేశం పార్టీకి వస్తాయి. మేము ఛాలెంజ్ చేసి చెప్తున్నాము. వచ్చే ఒక వారంలోనే వైఎస్ఆర్సీపీ మహామహా నాయకులే ఎంతమంది తెలుగుదేశం పార్టీలో చేరతారో అప్పుడు రాచమల్లకు అర్థమవుతుంది. ఈరోజు నెల్లూరు జిల్లాలో క్యాండిడేట్ లేకుండా పోతారు. నెల్లూరు జిల్లాలో ఓడిపోతారనే వాళ్ళందరికీ ఒంగోలు జిల్లా, ఒంగోలులో ఓడిపోతారనే దానికి ప్రకాశం జిల్లా, ప్రకాశం జిల్లాలో ఓడిపోతారనే వాళ్ళకు కృష్ణా, ఆ విధంగా మార్చుకుంటా పోతున్నాం. కర్నూలు జిల్లా వాళ్ళను ఒంగోలుకు, ఒంగోలుకు కర్నూలు జిల్లా వాళ్ళను, ఈ విధంగా క్యాండిడేట్లే దిక్కులేని పరిచయంలో అనామకులకు టికెట్లు ఇస్తున్నావు. నీ పార్టీ వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ క్లోజ్ అవుతుంది. భవిష్యత్తులో కూడా కాంగ్రెస్ పార్టీ పుంజుకుంటుందేమో కానీ ఇంకా భవిష్యత్తులో జగన్ కూడా ముఖ్యమంత్రి కాలేడు. ఈ వద్దు ఛాలెంజ్ చేసి చెప్తున్నాం. మళ్ళా వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది కూడా మనుగడకు కూడా దొరకని పార్టీ. దీన్ని గుర్తుంచుకొని ఎదుటివాడిని విమర్శన చేసేటప్పుడు తన ఊపు తన వీపు తను చూసుకోవాల్సిందిగా కోరుతూ తప్పకుండా తెలుగుదేశం పార్టీ ప్రొద్దుటూరులో అఖండ మెజార్టీతో గెలిపించుకుంటే బాధ్యత మా అందరిపైన ఉంది. తెలుగుదేశం పార్టీ నాయకులందరిపైన చంద్రబాబు నాయుడు ఇష్ట ప్రకారం మేము నడుచుకుంటాం. తప్పకుండా ఎవరికి ఇచ్చినా అందరం ఒకరు కలిసి చేసుకుంటే ధైర్యము మనోధైర్యము మాకందరికీ ఉంది. ఎవరికి ఇచ్చినా ఎవరికి రాకపోయినా ఎవరు బాధపడరు. తప్పకుండా తెలుగుదేశం పార్టీని విజయడంకా మోగిస్తాం. కాబట్టి శనివారం రోజు ఉదయం ఎనిమిది గంటల ప్రచారం పెడతాను. మీరు కూడా అందరూ పాల్గొనాలని చెప్పేసి మీ అందరికీ చేతులు ఎత్తి నమస్కరించుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మీరేమో అందరికి ఎవరికి ఇచ్చినా చేస్తామంటారు, మరి కొంత కొన్ని సందర్భాల్లో మేము వాళ్ళకి ఇస్తే చేయము, వీళ్ళకి ఇస్తే చేయము మీరే మాట్లాడుతున్నారు.
నేనే ఎప్పుడు మాట్లాడను, నేనే నేనైతే ఎప్పుడు మాట్లాడను.
అది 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 ఏంటి అసలు కాంట్రడిక్షన్ ఏంటి అసలు? మీరు కాకపోయినా మీ పక్కన ఉండే వాళ్ళు వాళ్ళు కానీ మాట్లాడుతున్నారు కదా మరి దాంట్లో.
ఎవరన్నా మాట్లాడితే వాళ్ళని అడుగు, ఇది నేను పెట్టిన ప్రశ్న. నేనైతే చెప్పింది మొదటి నుంచి చెప్తాను, తెలుగుదేశం పార్టీ ఎవరిని నిర్ణయిస్తే వాళ్ళకే చెప్తారు. తెలుగుదేశం పార్టీ ఎవరికి ఇస్తే అందరం కలిసి చేసుకుంటాం.
సురేష్ అన్న సురేష్ అన్న ఆ మాట చెప్తున్నాడు సార్.
ఎవరెవరు వ్యక్తిగత అభిప్రాయాలు ఒకరంటే ఒకరికి గతంలో సరిపోకుండా ఉంటారు.
ధర్మ.
కొత్తగా వచ్చిన వ్యక్తిని నేను, ఇంతకుముందు ఇన్ఛార్జి కూడా ఉన్నాను. ఇప్పుడు ఎమ్మెల్యే టికెట్ కావాలని నేను కొత్తగా వచ్చాను. నేను అందరినీ కలుపుకోబోయే గుణం నాకుంది, అందరినీ కలుపుకొని పోతాననే నేను మొదటి నుంచి చెప్తాను, ఇప్పుడు అదే చెప్తాను. ఇంకేమన్నా అడగాలంటే కూడా అడగండి, నాకేం ప్రాబ్లం లేదు.
ఏముంది?